ఓం నమ శివాయ. కోరుకోగానే తొందరగా వరం ఇచ్చేది ఎవరు అంటే భోలాశంకరుడే. నిజామాబాద్ జిల్లాలో కంఠేశ్వర ఆలయంలో నీలకంఠేశ్వర స్వామిని ఇప్పుడు మనం దర్శించుకుంటున్నాము. ఈ ఆలయం చాలా పురాతనమైనది. దాదాపు 1400 సంవత్సరాల చరిత్ర గల ఈ ఆలయం ఇప్పుడు మనం చూస్తున్నాము. ఇక్కడ చూడండి, దక్షిణముఖ దాసాంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి చాలా పెద్దగా ఉంటాడండి. ముందుగా ఆంజనేయ స్వామిని దర్శించుకొని మనం ముందుకు వెళ్దాము. ఈ గుడి మన తెలంగాణలో ఉండటం అనేది మన తెలుగు ప్రజలు చేసుకున్నటువంటి పుణ్యం. ఈ గుడిలో స్వామివారి పేరు నీలకంఠుడు అని పేరు. ఇక్కడ చూడండి, స్వామివారి పల్లకిని ఎంత చక్కగా తయారు చేశారు. దీంట్లో స్వామివారి ఉత్సవ విగ్రహాలను ఉంచి గుడి చుట్టూ ఊరేగిస్తారు. ఇప్పుడు మనము చూసేది గుడి ప్రాంగణంలో ఉండే గుడి గోపురాలను చూడండి ఎలా ఉన్నాయో. ఈ కట్టడము బౌద్ధ మతం వాళ్ళు కట్టినారంట. అందుకే ఈ కట్టడం వేరేలాగుంది, మన తెలుగు వాళ్ళు కట్టినట్టుగా లేదు. చూడండి, నంది విగ్రహం ఎంత పెద్దగా ఉందో చూడండి, చాలా పెద్దగా ఉంది నంది విగ్రహము. శివ దర్శనం కావాలంటే ముందుగా మనం నందీశ్వర దర్శనం చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా చెక్కారో నందీశ్వరుణ్ణి. పైన ఉన్న డిజైన్ కానీ ఎంత బాగా చెక్కారు. ముందుగా శివ దర్శనం ఎలా చేసుకోవాలంటే నంది శృంగముల మధ్యలో నుండి మనము శివ దర్శనం చేసుకుంటే మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయంట. అలాగే నందీశ్వరునికి చెప్పుకుంటే నందీశ్వరుని చెవులో మనం ఏ కోరిక చెప్పుకుంటామో ఆ కోరిక తప్పక నెరవేరుతుందంట. నీలమేఘ శ్యాముడు విష్ణువు అయితే కాలకోట విషాన్ని కంఠంలో పెట్టుకున్నటువంటి శివుడు కనుక నీలకంఠేశ్వర అని పేరు. ఇక్కడ చూడండి, అమ్మవారు ఉన్నారండి. ఇక్కడ స్వామివారికి కుడివైపున అమ్మవారు ఆలయం. ఈ విధంగా ఆలయం దగ్గరికి వెళ్ళి ముందుగా అమ్మవారిని దర్శించుకుంటూ మనం ముందుకు వెళ్తే అక్కడ మనకు వినాయకుడు దర్శనమిస్తాడు. మనం ముందుగా దర్శనం చేసుకునేది వినాయకుడిని. ఇక్కడ చూడండి, ఇక్కడ వినాయకుడు ఉన్నాడు. వినాయకుడిని ముందుగా దర్శించుకొని ఆ తర్వాత మనము శివ దర్శనానికి వెళ్తాము. ఆలయ చరిత్ర చూసుకుంటే శాతవాహన పులకేశి కాకతీయుల కాలంలో నిర్మాణం జరిగింది అని శాస్త్రాలు చెబుతున్నాయి.
అక్కడి నుంచి వినాయకుడిని దర్శించుకొని లోపలికి గర్భాలయంలోకి వెళ్ళి మేము శివుణ్ణి దర్శించుకొని ఈ విధంగా బయటికి వచ్చినప్పుడు మనకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనమిస్తాడు. అక్కడి నుంచి మనము బయటికి వెళ్తాం. స్వామివారి దర్శనం అయిపోయాక మనం బయటికి వచ్చాక మనకు నవగ్రహాలు దర్శనమిస్తాయి. అక్కడ నవగ్రహాలను దర్శించుకుంటూ మనము ముందుకు వెళ్దాము. అలాగే ఈ ఆలయ చరిత్ర గురించి కొద్దిగా చెప్పుకుందాము. ఈ ఆలయానికి ప్రతి నిత్యము ఒక తల్లి కొడుకులు పూజించుకోవడానికి వచ్చేవారట. ఈ ఆలయాన్ని నిర్మింపదలచి శివ పంచాక్షరి జపం చేసుకుంటూ ప్రతి నిత్యము శివ పంచాక్షరి జపిస్తూ ఈ ఆలయం నిర్మాణం జరిపించేవారట. రోజు తల్లి కొడుకుకు సద్దన్నం తెచ్చి పెట్టేదట, అంటే భోజనం తెచ్చిపెట్టేది. ఒకరోజు కొడుకుకి తల్లి సద్దన్నం తెచ్చినప్పుడు కొడుకు తల్లితో ఈ విధంగా అన్నాడట: అమ్మ, ఈరోజు నేను శివస్థాపన చేస్తున్నాను, నువ్వు వెనకకు మరలి చూడకుండా వెళ్ళు అని చెప్పాడట. అయితే తల్లి అలవాటు ప్రకారము కొడుకుకి సద్ది తెచ్చి పెట్టి పుత్ర వాత్సల్యంతో కొడుకు ఎందుకు ఇలా చెప్పాడు అని మళ్ళా తిరిగి వెళ్ళిందట. అంతే, ఆ తల్లి అక్కడే శిలా విగ్రహంగా మారిపోయింది. కొడుకు అక్కడి నుండి అలాగే అదృశ్యమయ్యాడు. అందుకే అప్పటి నుండి ఈ దేవాలయంలో మకర సంక్రాంతి రోజున ప్రతి సంవత్సరము పార్వతీ సమేత గంగా సమేత నీలకంఠేశ్వర ఉత్సవం నిర్వహిస్తారు. స్వయాన పార్వతీ పరమేశ్వరులు ఆ రోజున ఆ తల్లిని, అంటే శిలా విగ్రహంగా మారిన ఆ తల్లిని దర్శించి వస్తారు. ఈ ఆనవాయితీ తరతరాలుగా నిర్వహించబడుతుంది. అంతే కాకుండా మహాశివరాత్రి రోజు శివుణ్ణి దర్శించుకుంటే సంవత్సరమంతా అంటే 360 రోజులు దర్శనం చేసుకుంటా పుణ్యం ఫలితం లభిస్తుందట. అందుకే మనము సంవత్సరం మొత్తంలో ఏ రోజు శివ దర్శనం చేసుకోకపోయినా, శివనామస్మరణం చేయకపోయినా ఈ ఒక్క మహాశివరాత్రి రోజు మాత్రము నామస్మరణ దర్శనము చేసుకుంటే చాలు, శివ కటాక్షం మనపై ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక్కడ చూడండి, ఇది కోనేరండి. ఈ కోనేరు పక్కనే మనకు గోశాల కూడా ఉంటుంది. గోశాలలో మనము ఏదైనా ఆవులకు తినిపించాలంటే కొద్దిగా గ్రాసము తినిపించేసి ఆ విధంగానే ఇక్కడ శివ ధ్యాన మందిరంలో మనము శివుణ్ణి దర్శించుకున్నాం కదా, అక్కడి నుంచి మనము ఇక్కడ బయటికి వస్తే మనకు కోనేరు వస్తుంది. ఈ కోనేరు దగ్గర మనము ఒక 5 నిమిషాలు శివుణ్ణి ధ్యానించుకొని కొద్దిగా మనం ప్రశాంతత పొంది అప్పుడు మనము బయటికి వెళ్ళాలి. ఈ గుడిలో శివుడు, విష్ణుమూర్తి మరియు విష్ణుమూర్తి నాభి నుండి వచ్చిన బ్రహ్మ కూడా ఉన్నారు గర్భాలయంలో. 400 సంవత్సరాల క్రితము శాతవాహనకు చెందిన రెండో పులకేసి జైనులను స్వీకరించి ఈ ఆలయాన్ని నిర్మించారట. అప్పట్లో జైనులు కట్టించిన మొదటి ఆలయం ఇదేనట. తర్వాత మళ్ళా కాకతీయులు పరిపాలించారట. ఈ ఆలయాన్ని శివాలయంగా మార్చారట. ఈ గుడి ముఖద్వారం దాదాపు 100 అడుగుల ఎత్తులో ఉంది. ఈ ఆలయాన్ని నిర్మించే సమయంలో ఈ ఆలయాన్ని ఇంద్రపురి అని అనేవాళ్ళట. తర్వాత ఇది నిజాంలు పరిపాలించారు కాబట్టి నిజామాబాద్ అనే పేరు వచ్చిందట. ఆ శివయ్య గూర్చి ఎంత చెప్పినా తక్కువే. ఆయనను మనస్ఫూర్తిగా స్మరించుకుంటే ఎలాంటి కష్టాల నుండైనా మనల్ని బయటికి లాగేస్తారు. ఈ కలియుగంలో కేవలం నామస్మరణం చేసుకుంటే చాలు, మనల్ని ఆ దేవుడు కటాక్షిస్తాడు. త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో అయితే ఎన్నో సంవత్సరాలు తపస్సు చేస్తే కానీ స్వామివారి దర్శనం అయ్యేది కాదట. అలాంటిది మనము ఈ కలికాలంలో మనం ఎంతో అదృష్టం చేసుకున్నాము కాబట్టి కేవలము నామస్మరణ మాత్రాన మనకు ఆ స్వామివారు దర్శనమిస్తారు. దాంట్లో అందరి దేవుళ్ళ కంటే ముందుగా మనను కటాక్షించేవారు ఎవరయ్యా అంటే ఆ భోలాశంకరుడే. అందుకే ఆయనను భోలాశంకరుడు అని అంటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.